మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అద్వితీయమైన శ్రేష్టమైన శుభప్రదమైన నామములో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి కట్టడాలలో తాజ్మహల్ అనేది ఒక ప్రసిద్ధమైనది. అది షాజహాన్ అనేటువంటి ఒక చక్రవర్తి తన భార్య మీద ఉన్నటువంటి ప్రేమతో కట్టించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడం. అలాంటి కట్టడం అరుదుగా మనం చూస్తూ ఉంటాం. అది సుమారుగా 22 సంవత్సరాలు, అనగా 17వ శతాబ్దంలో 1632వ సంవత్సరం నుంచి 1653వ సంవత్సరం వరకు అతను నిర్మించాడు అని అంటే తన భార్య పట్ల ఉన్నటువంటి ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోగలం. సుమారుగా 20 కోట్ల రూపాయలను వెచ్చించాడు. 22,000 మందిని కార్మికులుగా ఆయన నియమించి ఆ కట్టడాన్ని నిర్మించాడు. అది ఒక అరుదైనటువంటి నిర్మాణం, అరుదైనటువంటి ఒక కట్టడం. చైనా ప్రాకారాన్ని కనుక మనం చూస్తే చైనా దేశం చుట్టూ ఆ ప్రాకారం సుమారుగా 4000 మైళ్ళ విస్తీర్ణాన్ని ఆ యొక్క ప్రాకారం కలిగి ఉండడం చాలా అబ్బురాన్ని, ఆశ్చర్యాన్ని మనకు కలిగిస్తూ ఉంది. ఇటలీ దేశంలో ఉన్నటువంటి పీసా అనేటువంటి ఒక నగరంలో ఉన్నటువంటి ఒక టవర్ని పరిశీలన చేస్తే అది మరి ఒక ప్రక్కకు ఒరిగి ఉంటుంది. అలాంటి నిర్మాణం ప్రపంచంలో ఒక అరుదైనటువంటి ఒక కట్టడంగా, నిర్మాణంగా మనం పరిశీలన చేయగలుగుతూ ఉంటాం. ఇలాంటి అరుదైన, ఇలాంటి అనూహ్యమైనటువంటి కట్టడాలను గురించి లేదా నిర్మాణాల గురించి లేదా సంగతులను గురించి మనం పరిశీలన చేసినప్పుడు చాలా ఆశ్చర్యానికి మనం గురవుతూ ఉంటాం. అదేవిధంగా ఒలింపిక్స్ క్రీడలను కనుక మనం చూస్తూ ఉంటే అవి 4 సంవత్సరాలకు ఒకసారి, అదేవిధంగా వరల్డ్ కప్ని పరిశీలన చేస్తే 5 సంవత్సరాలకు ఒకసారి. అంటే ఇవన్నీ కూడా అరుదైన సంగతులుగా, అరుదైన సంభవాలుగా ఒక అబ్బురాన్ని మనకు కలిగిస్తూ ఉంటాయి. మరి దేవుని యొక్క వాక్యాన్ని కూడా పరిశీలన చేస్తే బైబిల్ గ్రంథంలో అరుదైనటువంటి సంగతులు జరిగినట్లుగా మనం గుర్తించగలుగుతాం. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం మొట్టమొదటి వచనాన్ని పరిశీలన చేస్తే, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచు ఉండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షత తరచుగా తటస్థించుటలేదు అనేటువంటి మాటను మనం చూస్తాం. ప్రత్యక్షత తరచుగా తటస్థించట్లేదు అనేటువంటి మాటని మనం పరిశీలన చేస్తాం. ఆ దినములలో దేవుని యొక్క వాక్కటండి ప్రత్యక్షం అవడం అరుదైపోయిందట. అది ఒక రేర్గా సంభవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి గురించి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకు ఆ దినముల్లో దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క ప్రత్యక్షత ప్రజలకు అరుదైపోయింది? ఏ దేవుడు మాట్లాడలేని వాడా? దేవుడు ఆయనకి మాటలు రావా, లేదా ఆయన ప్రజలతో మాట్లాడడానికి ఆయనకి ఇష్టం లేదా అని అంటే, ఆయన బిడ్డలతో గడపడానికి, ఆయన బిడ్డలతో ఆయన స్పెండ్ చేయడానికి ఆయన ఇష్టపడేటువంటి దేవుడు. ఆయన తన ప్రజల్ని ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగంగా, తన స్వాస్యంగా, తన సొత్తుగా, ఒక ప్రత్యేకించబడినటువంటి ప్రజగా ఆయన నియమించుకుని వారి మధ్య నివాసం చేయాలి అనేటువంటి తపన, తృష్ణ, ఆకాంక్ష దేవాది దేవుడు హృదయంలో కలిగి ఉన్నాడు. ఆయన తన బిడ్డల కోసం, ప్రజల కోసం దివిని విడిచి ఈ భూమికి దిగి వచ్చినటువంటి గొప్ప దేవుడు. మరి ఎందుకు ఆయన ప్రజలతో ప్రభు మాట్లాడడానికి ఆయన ఇష్టపడట్లేదు? ఆయన వాక్కు ఆ దినాల్లో ఎందుకు అరుదైపోయింది అని అంటే, ప్రజలు వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారట. వారికి నచ్చినట్లుగా, వారికి తోచినట్లుగా, వారు అనుకున్నట్లుగా బ్రతుకుతూ ఉన్నారే తప్ప ఏది దేవునికి ఇష్టం, ఏది దేవుడు నచ్చుతుంది, ఏది దేవునికి ప్రీతికరమైనది అనేటువంటి విషయాలను పక్కన పెట్టి వారి శరీర ఇచ్చలను నెరవేర్చుకోవడానికి, వారి యొక్క తృష్ణలను లేకపోతే వారి యొక్క కోరికలను, అభిలాషల్ని నెరవేర్చుకోవడానికి వారు పూనుకుంటూ ఉన్నారే తప్ప దేవుని యొక్క హృదయ అంతరింద్రియాలను పరిశీలించినటువంటి వ్యక్తులుగా కనపడని కారణం చేత షిలోహులో దేవుని యొక్క ప్రత్యక్షత, ఆ ప్రాంతాల మీద దేవుని యొక్క ఆశీర్వాదం అనేది నిలిపివేయబడిందట. అయితే సమూయేలు అనేటువంటి ఒక చిన్న బాలుణ్ణి గనక మనం పరిశీలన చేస్తే దేవుని యొక్క మందిరంలోనే ప్రతిష్ఠించబడి ఆ యొక్క పరిచర్యలో నిమగ్నమై ఏలీ దగ్గర పరిచర్య చేస్తూ ఎంతో భయభక్తులు కలిగిన వాడిగా జ్ఞానమందును, వయస్సు అందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లుతున్నటువంటి క్రమంలో ఒక రాత్రి వేళ దేవుని యొక్క స్వరం సమూయేలుకు వినబడుతుంది. దేవుడు సమూయేలుని పేరు పెట్టి పిలిచి సమూయేలు సమూయేలు అని అతన్ని మరి పిలిచినప్పుడు సమూయేలు ఏలీ పిలిచాడని ఏలీ దగ్గరికి వెళ్ళి, ఏలినవాడా నన్ను ఎందుకు పిలిచారు అని అడిగినప్పుడు ఏలీకి అర్థం కాలేదు. నాయన నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అన్నప్పుడు ఆ సమూయేలు వెళ్ళి పడుకుంటాడు. ఆ విధంగా మూడోసారి కూడా వచ్చి సమూయేలు ఏలినవాడా నన్ను ఎందుకు పిలిచారు అన్నప్పుడు ఏలి అర్థం చేసుకుని, అవగతం చేసుకుని దేవాది దేవుడి యొక్క ప్రత్యక్షత ఈ బాలుడు పొందుకున్నాడని గ్రహించిన వాడై, అయ్యా ఈసారి ఆ స్వరం వినబడితే, ఈసారి ఆ మాట గనుక నువ్వు విన్నట్లయితే ఇదిగో ఈ మాట చెప్పు, ఇదిగో ఈ జవాబు చెప్పు, ఏంటనంటే నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞయుము అనే మాట పలుకునాయనా అని చెప్పి ఆ సమూయేలుకు చెప్పి పంపించినప్పుడు సమూయేలు మరలా మరి పడుకున్నప్పుడు దేవుని స్వరం వినబడినప్పుడు సమూయేలు లేచి మోకరించి దేవుని ఎదుట మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞయుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆలకించాలనే మనసు ఉంటుందో, ఎవరికైతే వినాలనే తృష్ణ ఉంటుందో, ఎవరికైతే దేవుని వాక్కు పట్ల అభిలాష మక్కువ ఉంటుందో, మాట్లాడే దేవుడు ఆయన మాట్లాడి ఆ మాట ద్వారా ఒక వ్యక్తిని బ్రతికించగలడు. ఆ మాట ద్వారా హృదయంలో ఉన్నటువంటి చీకటిని, అంధకారాన్ని తొలగించగలడు. పరిపూర్ణమైనటువంటి తేజస్సుతో, పరిపూర్ణమైనటువంటి మహిమతో, పరిపూర్ణమైనటువంటి ఆయన దీవెన ఆశీర్వాదాలతో నింపగలిగినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని మనం పూజిస్తూ ఉన్నాం, ఆయన సేవిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాక్కు మనకు అరుదుగా ఉందా, లేకపోతే తరచుగానే మనం ఆయన వాక్కు యొక్క ప్రత్యక్షతను మనం పొందుకుంటూ ఉన్నామా ఈ దినాలలో అనేది మనం గమనించాలి. ఆ దినాలలో దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమవడం అరుదైపోయిందట. మరి ఈ దినాలలో మరి దేవుని యొక్క వాక్కు మనకి అరుదుగా తటస్థిస్తుందా లేదా తరచుగా తటస్థిస్తుందా అనేటువంటి విషయాన్ని మనం గ్రహించబద్ధులమై ఉన్నాం. దేవుని యొక్క మాట ఒక వ్యక్తిని బ్రతికిస్తుంది, దేవుని యొక్క మాట ఒక వ్యక్తిని స్వస్థపరుస్తుంది, దేవుని యొక్క మాట ఒక వ్యక్తికి జీవాన్ని ఇస్తుంది, దేవుని యొక్క మాట ఒక వ్యక్తిని పురికొల్పుతుంది, దేవుని యొక్క మాట ఒక వ్యక్తికి ఆదరణ ఇస్తుంది, దేవుని యొక్క మాట ఒక వ్యక్తిని జీవింపచేస్తుంది అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించి ఆయన మాటను మనం దూరపరచుకోక ఆయన మాటను వినేవారంగా, ఆయన మాటకు విధేయత చూపేవారంగా మనం ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే, అది అన్నపానముల వలన కలిగినటువంటి కరువు కాదు కానీ, అన్నపానముల వలన సంభవించినటువంటి కరువు కాదు కానీ, అది దేవుని మాట వినకపోవడం వలన సంభవించినటువంటి కరువు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున సమాజాన్ని మనుషులను పరిశీలన చేస్తే అన్న వస్త్రాలకు కొదువేమీ లేదు, వస్తువాహనాలు ఉంటున్నాయి, సిరి సంపదలు, ధనధాన్యాదులు, మేడమిద్దులు ఎన్నెన్నో సంపాదించుకుంటూ ఉన్నారు. కానీ మరి అద్భుతమైనటువంటి దేవుని యొక్క ఆ వాక్కును, అద్భుతమైనటువంటి దేవుని యొక్క మాటను మనం నిరంతరము నిత్యము వినేటువంటి వ్యక్తులంగా ఆ వాక్కు మనకు సమీపంగా ఉందో లేదో అనేటువంటి సత్యాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. చిన్న బాలుడండి, మరి సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దినముల్లో ఎన్నో రోజుల నుంచి, ఎంతో కాలం నుంచి దేవుని యొక్క ప్రత్యక్షత లేదు. కానీ ఈ చిన్న బాలుని వలన మరలా దేవుడు ఆ షిలోహును దర్శించడం ప్రారంభించాడు. ఈ చిన్న బాలుని వలన మరలా దేవుడు ఆ షిలోహును దర్శించడం, ఆ షిలోహును దీవించడం, ఆ షిలోహును ఆశీర్వదించడం, ఆ ప్రజలతో మరలా దేవుడు మరి సమీపంగా రావడానికి ఒక వారధిలాగా సమూయేలు ఆ యొక్క దినాలలో మరి దేవుని చేతిలో వాడబడినట్లుగా మనం చూస్తాం. అంటే ఆ దినాలలో దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమవడం అరుదు కనుక ఆ దినాలలో ఒక అరుదైనటువంటి వ్యక్తిగా సమూయేలు లేచాడు. సమూయేలు దేవుడు వాడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాలలో మరి దేవుని యొక్క వాక్కు ప్రజలకు చేరవేసేటువంటి వ్యక్తులంగా దేవుని యొక్క ప్రత్యక్షతలు, దేవుని యొక్క దర్శనం, దేవుని యొక్క అభిలాష, దేవుని యొక్క చిత్తాన్ని మరి ప్రజల యొద్దకు తీసుకుని వెళ్ళేటువంటి వారధిగా ఈ రోజున నువ్వు ఒక అరుదైనటువంటి వ్యక్తిగా నువ్వు జీవించగలవా? ఒక అరుదైనటువంటి సంఘటన, ఒక అరుదైనటువంటి సంభవం మరి సమూయేలు జీవితంలో ఏర్పడింది. సమూయేలుని దేవుడు ఎంతగో బహుగా వాడుకున్నట్లుగా అనేకమైనటువంటి మరి దీవెన ఆశీర్వాదాలను సమూయేలుకి దేవుడు పంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన జీవిత కాలమంతయు దేవునికి మహిమకరంగా బ్రతికాడు. మరి ఆయనే న్యాయాధిపతిగా, ఆయనే దీర్ఘదర్శిగా, ఆయనే ఒక ప్రవక్తగా మరి ఆయనే ఒక యాజకుడిగా 4 భూమికలు, 4 పాత్రలు ఏకకాలంలో పోషించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి దేవుని సేవకునిగా, ఒక భక్తునిగా సమూయేలు జీవితం మనం కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మరి ఈ దినాలలో మనం సమూయేలు వలె బ్రతికేటువంటి ఒక గొప్ప అభిషేకాన్ని, గొప్ప ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. అదేవిధంగా యోబు గ్రంథం 21వ అధ్యాయం 17, 18 వచనాలను మనం పరిశీలన చేస్తే అక్కడ ఒక అరుదైనటువంటి విషయాన్ని, ఒక అరుదైనటువంటి సంగతిని మనం పరిశీలన చేస్తాం. అక్కడ రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే, భక్తి శూన్యుల దీపము ఆర్పివేయబడుట అరుదు కదా, వారికి కలుగు ఆపదలు బహు అరుదు కదా, వారికి నియమించిన వేదనలు అరుదు కదా అని మరి భక్తుడు మాట్లాడుతూ ఉంటాడండి. అంటే ఒక అరుదైనటువంటి సంఘటన అక్కడ మనం చూస్తున్నాం. ఒక అరుదుగా సంభవించినటువంటి ఒక సంగతిని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఏంటంటే భక్తిహీనులకు కలిగేటువంటి ఆపదలు, వేదనలు అరుదటండి. అంటే ఈ లోకంలో మన భక్తిహీనుల్ని, లేకపోతే దేవునికి ఆయాసకరంగా, దేవునికి దూరంగా జీవిస్తున్నటువంటి వ్యక్తులను చూస్తే వారు చాలా క్షేమంగా ఉంటారు, వారు చాలా ఆనందకరంగా, సంతోషదాయకంగా జీవిస్తారు. కానీ దేవుణ్ణే ఆధారం చేసుకుని, దేవుణ్ణే సర్వస్వంగా ఎంచి జీవిస్తున్నటువంటి భక్తుల జీవితాల్లో మరి శోధనలు, ఆపదలు అనేకమైనవి రావచ్చు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయినను వాటన్నిటిలో నుంచి దేవుడు తప్పిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక త్రోవలో మరి శత్రువులు నిన్ను తరిమితే 7 త్రోవల్లో ఆయన పారిపోయేటట్లుగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలును పరిశీలన చేస్తే ఒక నీతియుక్తమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నటువంటి కాలంలో మరి చుట్టూ ఉన్నటువంటి మరి ఆ ప్రజలు అతని మీద నిందలు మోపి ఆ సింహాల గుహలో వేసినప్పుడు ఆ నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి దేవుడు ఆ నీతిమంతుడైన దానియేలుని దేవుడు తప్పించలేదా? నోవాహు దినములలో మరి ప్రజలందరూ కూడా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ, వారు తినుచు త్రాగుచు వివాహాలు చేసుకుంటూ మరి దేవునికి మరి దూరంగా, దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతున్నటువంటి ఆ సమయంలో నోవహు ఒక్కడు నీతియుక్తంగా జీవించలేదా? మరి ఆపదలో నుంచి తప్పించబడలేదా? ప్రియ దేవుని బిడ్డలారా, మరి నువ్వు ఆపదలో ఉన్నావని అనుకుంటూ ఉన్నావా? శోధనలో ఉన్నావని అనుకుంటున్నావా? దేవుడు నన్ను తప్పించట్లేదేంటి అనుకుంటున్నావా? దేవుని అద్భుతమైన, అద్వితీయమైన, అదృశ్యమైనటువంటి హస్తము నీకు తోడుగా ఉన్నదని నువ్వు గ్రహించుదువుగాక. మరి భక్తి శూన్యుల యొక్క దీపము ఆర్పివేయబడుట అరుదు కదా అని ఒక అరుదైనటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో నీవు ఒక ప్రత్యేకమైన ఒక అరుదైనటువంటి వ్యక్తిగా అలాంటి సమూహం మధ్యలో, అలాంటి పరిస్థితుల మధ్యలో ఒక నీతియుక్తమైనటువంటి జీవితాన్ని, ఒక అరుదైనటువంటి వ్యక్తిత్వాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్ను హెచ్చించబోతా ఉన్నాడు, దేవుడు నిన్ను ఘనపరచబోతా ఉన్నాడు, దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి ఆయన నడిపించబోతా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి పౌలు గారి జీవితాన్ని పరిశీలన చేసి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో ఆయన అనుభవాలను ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అనేక సార్లు నేను దిగంబరిగా ఉన్నాను, అనేక సార్లు నేను నదుల వలనైనా ఆపదల్లోను, సముద్రాల వలనైనా ఆపదల్లోను, వస్త్రహీనత వలన కలుగు ఆపదలోను, కరువు వలన కలుగు ఆపదలోను అని ఆయన ఆపదల గురించి చెప్తూ చెప్తూ చివరికి అంటాడు, ఇంకా చెప్పవలసినవి అనేకమైనటువంటివి ఉన్నాయి అని. అంటే సుమారుగా 24 రకాల ఆపదలు చెప్పి ఆయన అంటాడు, ఇంకా చెప్పవలసినవి అనేకమైనవి ఉన్నాయి. అంటే దేవుణ్ణి పూజిస్తున్నవారు, దేవుణ్ణి సేవిస్తున్న వారికి ఖచ్చితంగా వారి జీవితంలో ఆపదలు కలుగుతాయి. కానీ దేవాది దేవుడు వాటన్నిటి నుంచి తప్పించగలగడానికి సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఒక అరుదైనటువంటి సంభవం. ఈ అరుదైనటువంటి సంఘటనలో ఒక అరుదైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు నోవహు, ఒక అరుదైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు పౌలు, ఒక అరుదైన వ్యక్తిగా ఉన్నాడు దానియేలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నువ్వు ఒక అరుదైనటువంటి వ్యక్తిగా దేవుని దృష్టికి ఉండగలుగుతావా? సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనాన్ని చూస్తే, గుణవతి యగు భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే అమూల్యమైనది అటండి. ఒక అరుదైనటువంటి విషయాన్ని అక్కడ చెప్తున్నాడు. ఏంటంటే, ఒక గుణవతి యగు భార్య దొరుకుట అరుదు. భార్య దొరికిన వారికి మేలు దొరికింది నిజమే, కానీ గుణవతి అగు భార్య దొరికిన వారికి అత్యధికమైనటువంటి మేలు కలుగుతుందండి. ఆ అబీగయీలుని కనుక మనం పరిశీలన చేస్తే మొదటి సమూయేలు గ్రంథంలో 25వ అధ్యాయంలో మొదటి నుంచి మనం చదువుకుంటూ వెళితే అక్కడ అబీగయీలు గురించి రాయబడి ఉంటుంది. అబీగయీలు యొక్క భర్త నాబాలు, అతడు తన పేరుకు తగినట్లుగానే మొరటివాడటండి. ఒక మూర్ఖత్వాన్ని కనపరిచేటువంటి ఒక దుష్ట హృదయం కలిగినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని కాపాడడానికి అబీగయీలు దావీదు యొక్క కాళ్ళ మీద పడలేదా? జ్ఞానయుక్తమైనటువంటి తన ప్రవర్తనతో తన భర్తను కాపాడుకోలేదా? మరి ఎంతో భక్తి కలిగినటువంటి మోషే జీవితాన్ని కూడా పరిశీలన చేసినప్పుడు దేవుని పిలుపు మేరకు తన భార్య బిడ్డల సమేతంగా ఐగుప్తు దేశానికి వెళుతూ ఉన్నటువంటి క్రమంలో మరి దేవుని యొక్క దూత మరి మోషేని చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు సిప్పోరా గ్రహించి తన కుమారునికి అక్కడ ఉన్నటువంటి పదునైనటువంటి రాయి తీసుకుని మరి సున్నతి చేసి తన భర్త ప్రాణాన్ని మరి సిప్పోరా కాపాడలేదా? మరి గుణవతి యగు భార్య మరి జ్ఞానం కలిగి నడుచుకుంటుందటండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందట, మూడురాలు తన ఇల్లు తన చేతులతోనే పెరికి వేసుకుంటుందట. ప్రియ దేవుని బిడ్డలారా, మరి భార్యకు సాదృశ్యంగా ఉన్నటువంటి సంఘం ఈ రోజున ఒక మంచి గుణం కలిగి జీవించాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మన వరుడైనటువంటి ప్రభు ఎదుట మనం ఒక వధువైనటువంటి సంఘంగా నిలబడాలి అని అంటే ముడతైన, మచ్చైన, కళంకమైన అట్టిది మరి ఏదీ లేని ఒక మహిమ కలిగినటువంటి సంఘంగా నిలబడాలి అని అంటే ఒక సుగుణాన్ని మన జీవితంలో కలిగి ఉండాలి. ఒక వర్తకుడు ఒక ముత్యాన్ని చూశాడట. ఆ విలువైన ముత్యాన్ని కొనడానికి తనకున్నటువంటి సమస్తాన్ని అమ్మివేసి ఆ ముత్యాన్ని పొందుకున్నాడట. పరలోక రాజ్యం కూడా అలాంటి ముత్యాన్ని పోలి ఉంది, సంఘం కూడా అలాంటి ముత్యాన్ని పోలి ఉంది. కాబట్టి ప్రభు మనల్ని తన ఎదుట నిలబెట్టుకోవాలంటే మన జీవితంలో ఉండవలసింది ఒక సుగుణం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ఒక అరుదైనటువంటి సంఘటన, అరుదైనటువంటి వ్యక్తుల జీవితాల్లోనే మనం చూస్తామండి. ఒక ప్రత్యేకమైనటువంటి సుగుణాలను మనం కలిగి జీవించినట్లయితే, పేతురు పత్రికలో రాయబడి ఉంది కదా, ఏంటనంటే మృదువైనటియు సాధువైనటియు గుణమును అక్షయ అలంకారమును అంతరంగ స్వభావంగా మీరు కలిగి ఉండాలి అని. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మృదువైన అదేవిధముగా సాధువైన అక్షయ అలంకారాన్ని, ఒక గుణాన్ని మనం కలిగి జీవించుదుముగాక. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు అని అంటాడండి. అంటే నీతిమంతుని కొరకే ఒక వ్యక్తి చనిపోవడం అరుదైతే, మరి అనీతిమంతుల కొరకు, పాపుల కొరకు, భక్తిహీనుల కొరకు, బలహీనుల కొరకు, శత్రువుల కొరకు మరి ఒక వ్యక్తి చనిపోవడం అది ఇంకెంత అరుదు. మరి అలాంటి కార్యాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ సర్వలోకాని కోసం చేశారు. భక్తిహీనులమై ఉండగా, బలహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా, ఆయనకి శత్రువులమై ఉండగా, ఆయన మనందరి నిమిత్తమే తన ప్రాణాన్ని, తన సర్వస్వాన్ని అర్పించినటువంటి ఒక గొప్పవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనకు మేలు చేసిన వారికి మేలు చేయడం కాదు, కానీ కీడు చేసిన వారికి కూడా మేలు చేయగలిగినట్లయితే ఒక అరుదైనటువంటి వ్యక్తిగా నువ్వు ఈ సమాజంలో జీవించగలుగుతావు, దేవునికి మహిమను తీసుకుని రాగలుగుతావు. టైటానిక్ షిప్ మునిగిపోయినప్పుడు 1912వ సంవత్సరం ఏప్రిల్ 14వ తారీఖున మరి ఇంగ్లాండ్ నుంచి, అమెరికా నుంచి ఇంగ్లాండ్కి బయలుదేరినటువంటి అమెరికా అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయినప్పుడు జాన్ హార్పర్ అనేటువంటి ఒక దైవజనుడు మరి చనిపోతున్నటువంటి వ్యక్తులను విడిచిపెట్టలేక అతడు మరి సేఫ్ బోట్లో తప్పించుకోవడానికి అవకాశం ఉన్న తన కుమార్తెను, తన సోదరుని పంపించి వేసి మరి ఆ నీటిలోనే చచ్చిపోతున్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించి ఆ క్షణంలో కూడా మరి వారికి ఏదో మేలు చేయాలని, వారికి రక్షణ కలగాలనేటువంటి ఒక భారభరితమైనటువంటి హృదయంతో సువార్తను ప్రకటన చేసినప్పుడు మరి ఆ దినాలలో మరి కొంతమంది, మరి ఆ క్షణంలో కొంతమంది మార్పు చెందినట్లుగా మనం చూస్తాం. వారిలో ఒక వ్యక్తి రక్షణ పొంది మరి ఈ టైటానిక్ షిప్లో మునిగిపోయి చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క స్మారక సభ జరుగుతూ ఉన్నప్పుడు నా కొరకు ఇద్దరు చనిపోయారు, ఎవరంటే ఒకరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే ఒకరు జాన్ హార్పర్ అని ఆ వ్యక్తి గురించి సాక్ష్యం ఇచ్చారు. అంటే ప్రాణం పోతుందని తెలిసి కూడా ఇతరులకు మేలు చేయడం ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సంగతి అది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక అరుదైనటువంటి వ్యక్తిగా మరి కీడు చేసిన వారికి నువ్వు మేలు చేయగలిగినటువంటి అద్భుతమైన దైవ స్వభావాన్ని కలిగి జీవించగలిగినట్లయితే ఈ లోకంలో నువ్వు ఒక అరుదైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతావు. అలాంటి కృప, అలాంటి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ లోకంలోనైనా అరుదైనటువంటి వ్యక్తులుగా మేము ఉండాలని నైనా మేము కోరుకుంటూ ఉన్నాం. ప్రభువా, మీరు సహాయం చేయండి తండ్రి. ఈ అరుదైనటువంటి కార్యాలు చేస్తూ అరుదైన వ్యక్తులుగా మేము జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంతో వేడుకొంచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.